Audio Jungle. Audio Jungle.
ఉన్నారు. రాబో ఈ రోజు సంఘం చూసినామైతే మన ప్రతి సంఘంలో కూడా మన సంఘంలో అందరూ ఉన్నారు. టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, మిగతా పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అందరూ సరి సమానమే, ఎవ్వరు కూడా ఎక్కువ తక్కువ కాదు. ఏ పార్టీ కూడా జిల్లా సంఘము కొమ్ము కాయడం లేదు. రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా ఆల్రెడీ మన సంఘంలో చేరిన వాళ్ళు చాలా మంది సర్పంచులు ఉన్నారు, ఉప సర్పంచులు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు ఉన్నారు. ఇలా చాలా మంచి హోదా చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు రాజకీయాలకు రావాలి. ఒక మూడు నాలుగు సంవత్సరాల కిందట ఇదే కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా నూట నలభై మూడు మందికి ప్రజాప్రతినిధులకి సన్మానం చేశాం. నెక్స్ట్ రాబోయే స్థానిక ఎలక్షన్స్ లో ఆ నంబరు నూట నలభై మూడు నంబరు రెండు వందలకు రావాలా మన కులంలో. అలాగా కొత్త వాళ్ళందరూ కూడా రాజకీయాలకు రండి. మీకు ఏదైనా పదవి కోసము జిల్లా సంఘం సాయం కావాలంటే ఏ నాయకులతో మాట్లాడమన్నా కూడా మాట్లాడతాము. మీకోసం కష్టపడతాము, క్యాన్వాసింగ్ చేస్తాము. మీకోసము, మన కోసము, కులం కోసం, మనస వాచ కర్మణ కులం కోసం పనిచేస్తామని, నిలబడతామని, ఎదిరిస్తామని, పోరాడతామని, ప్రతిఘటిస్తామని ఈ సభాముఖంగా ప్రమాణం చేసి తెలియపరుస్తా ఉన్నాను. భవిష్యత్తులో భవిష్యత్తులో మన కురుబ కులం కూడా యువత మీద ఎంతో ఆధారపడతా ఉంది. వాళ్ళు కూడా, యువత కూడా, మన కురుబ యువత చాలా మంచిగా ఆలోచిస్తూ ఉన్నారు. కులం అంటే ఎంతో అభిమానిస్తూ ఉన్నారు. ఈ రోజున ఎంతో వందల మంది యువత మన సంఘంలోకి జాయిన్ అవుతున్నారు. ఎక్కడ ఈ జిల్లాలో అన్యాయం జరిగినా మన వైపు న్యాయం ఉందంటే ఆ యువత ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి.